ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహ రాశి మార్పు కారణంగా ఈ నాలుగు రాశుల వారికి శుభకాలం వచ్చేస్తుంది. ఆర్థిక విషయాల్లో అనుకూలత, ఆనందం ఉంటుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, share me, like me. Thank you for watching. మే నెలలో గురువు రాశి మార్చుకోనున్నాడు. దీంతో 5 నెలల పాటు నాలుగు రాశుల వారికి శుభయోగం ఉండనుంది. అదృష్టంతో పాటు లాభాలను పొందుతారు. ప్రస్తుతము వృషభ రాశిలో సంచరిస్తున్న గురువు ఈ మే నెలలో రాశి మారనున్నాడు. మే 14వ తేదీన మిథున రాశిలోకి గురువు ప్రవేశిస్తాడు. దీంతో కొన్ని రాశుల వారి అదృష్టం మారనుంది. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు మిథున రాశిలో గురువు సంచరిస్తాడు. సుమారు ఈ 5 నెలల కాలంలో నాలుగు రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. తులారాశి. మిథునములో బృహస్పతి సంచరించే కాలము తులారాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వీరికి అదృష్టం ఎక్కువగా సిద్ధిస్తుంది. చాలా పనులు అనుకున్న విధంగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. వ్యాపారులకు రాబడి పెరుగుతుంది. ఉద్యోగులకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. మానసిక ఆనందము ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈ కాలములో అన్ని విషయాల్లోనూ కలిసి వస్తుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. డబ్బు విషయాల్లో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు వసూలు కావచ్చు. వ్యాపారులు, ఉద్యోగులకు ఆదాయం పెరుగుతుంది. కుటుంబంతో సంతోషంగా సమయమును గడుపుతారు. కుంభరాశి. మిథున రాశిలో గురువు సంచరించే కాలము కుంభరాశి వారికి శుభప్రదము. వీరి కెరియర్లో పురోగతి ఉంటుంది. లక్కు ఎక్కువగా ఉండటం వల్లే చేసే పనుల్లో కార్యసిద్ధి ఉంటుంది. సమాజములో గౌరవం పెరుగుతుంది. వ్యాపారులకు లాభాలు, ఉద్యోగులకు ప్రశంసలు బాగా దక్కే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. పెళ్లి కోసం ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు ఉంటాయి.
మీనరాశి. మిథున రాశిలో గురువు సంచరించడము మీనరాశి వారికి లాభదాయకము. ఈ కాలములో కొత్త పనులు మొదలుపెట్టేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఉత్సాహంగా ఉంటారు. ఆర్థిక విషయాల్లో అనుకూలత ఎక్కువగా ఉంటుంది. లాభాలు అధికం అవుతాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు ప్రయోజనకరంగా ఉంటాయి.